మీడియా మిత్రులందరికీ నమస్కారం. దేశంలో గత పదకొండు సంవత్సరాల నుంచి దేశంలో దొంగలు పడ్డారు. ఈ మాట ఎందుకు వాడాల్సి వచ్చిందంటే, అసలు బీజేపీ గవర్నమెంటు కేంద్రంలో రావడానికి ముఖ్య కారణం, నేను బ్లాక్ మనీని వెలికి తీస్తాను, ప్రతి ఒక్కరి అకౌంట్లో పది లక్షలు డబ్బులు వేస్తాను అని చెప్పి మాయ మాటలు చెప్పి ఎలక్షన్ ఎలక్షన్ నెగ్గడం జరిగింది. తర్వాత అది వదిలేసి, బ్లాక్ మనీ వదిలేసి అసలు ఈవీఎంలు ఎలా ట్యాంపరింగ్ చేయాలి, ఈసారి ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కానీ, ఏ రాష్ట్రంలో ఎలక్షన్ వచ్చినా కానీ మనం ఏ విధంగా గెలవాలి, దీని మీద దృష్టి పెట్టి ఎలక్షన్ కమిషన్ నేను మేనేజ్ చేసుకుంటా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఎలక్షన్లు జరిగినా కానీ ఈవీఎంలు ట్యాంపరింగ్లు చేసుకుంటా గెలుస్తూ గెలు గెలుస్తున్నారని తెలియజేయడం జరిగింది. అసలు ఈ విషయం ఎలా బయటపడింది? గౌరవనీయులైన శ్రీ రాహుల్ గాంధీ గారు బీహార్లో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన ఆధారాలతో సహా బయటపెట్టడం జరిగింది. బీహార్లో అయితేమి, కర్ణాటకలో అయితేమి, అట్లాగే ముంబైలో జరిగి జరిగినవి అయితేమి, యూపీలో జరిగినవి అయితేమి ఆధారాలతో సహా సహా బయటపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను, అసలు కుల, మత, పెద్ద, చిన్న, ఉన్నవాళ్ళు, లేనివాళ్ళు, ఈ అన్నిటికీ వ్యత్యాసం లేకుండా ప్రతి ఒక్కరికి ఉన్న హక్కు ఏదన్నా ఏదన్నా ఉన్న హక్కు ఏదన్నా ఉంది అంటే అది ఓటు హక్కు. నీ ఓటు హక్కునే చోరీ చేస్తే ఈ దేశం ఎటు ఎటు వెళ్ళిపోవాలా? అంటే ఎల్లకాలం మీ మీ గవర్నమెంటే ఉండాలా, వేరే గవర్నమెంట్లు రాకూడదు, వేరే ప్రభుత్వాలు రాకూడదు అనే ఒక్క ఉద్దేశంతోనే కదా ఇట్లా ట్యాంపరింగ్లు చేస్తున్నారు. దీన్ని మాత్రం చూస్తూ ఊరుకోము. మా పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో సంతకాల రాహుల్ గాంధీ గారికి మేము సపోర్ట్ చేస్తున్నట్టు సంతకాల సేకరణ నిర్వహించండి అని మేడం గారు ఆదేశించడం జరిగింది. దాని గురించే ఈ విషయాన్ని ప్రతి గ్రామంలోకి, ప్రతి ప్రతి మండలంలోకి, ప్రతి ఊరిలోకి విషయం ఈ విషయాలు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ సంతకాల సేకరణ ఈరోజు దర్శి నియోజకవర్గంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి వచ్చే నెల పదిహేను వరకు ఉధృతంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో ఉధృతంగా సుమారు యాభై వేల సంతకాల సేకరణ చేసి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి అందజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే అసలు ఈ బ్లాక్ మనీ ఏదో నేను బ్లాక్ మనీని వెలికి తీసి అందరికీ అకౌంట్లో వేసి నేను ఉద్ధరిస్తానని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిన ఈ మోడీ మోడీ గవర్నమెంటు ఆ రోజు ఉన్న బ్లాక్ మనీకి ఈ రోజు ఉన్న బ్లాక్ మనీకి సుమారు నాలుగు పర్సెంట్ పెరిగిపోయింది. మరి ఏ విధంగా బ్లాక్ మనీ మీరు బయటకు తీశారు? ఏ విధంగా ఈ ఈ ఇప్పుడున్న ఈ ఈవీఎంలని మేనేజ్ చేసుకుంటా, ఎలక్షన్ల కమిషన్ మేనేజ్ చేసుకుంటా, డబ్బు మొత్తం ఇట్లా వీళ్ళందరికీ పంపించుకుంటా ఈ విధంగా ఉంటే అసలు ఏ విధంగా ఇప్పుడున్న ప్రజలు కానీ దీన్ని అర్థం చేసుకోవాలి. అట్లాగే మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఓట్ చోరీ అనేది జరిగిందని చెప్పి రాహుల్ గాంధీ గారు కానీ త్వరలో బయట పెడతారు విత్ ఆధారాలతో సహా అని చెప్పి తెలియజేస్తున్నాను. దీని మీద మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక మాట మాట్లాడారు. అసలు కాంగ్రెస్ పార్టీ అదేం అదేం పార్టీ, రాహుల్ గాంధీ గారు కానీ ఆయన కానీ ఎప్పుడన్నా మన ఆంధ్ర గురించి మాట్లాడిండా అని అన్నారు. నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా, దెబ్బ తగిలినోడే ఆయింట్మెంట్ పూసుకోవాలా? మరి ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని నువ్వు అన్నావు కదా, మరి ఏ రోజన్నా బయటకు వచ్చి ఉద్యమాలు చేసావా? ఏ రోజన్నా ధర్నాలు చేసావా? నీకు తెలియదా? నీకు దెబ్బ తగిలితే మేము ఎక్కడి నుంచో వచ్చి ఆయన వచ్చి మీకు చెప్పాలా? మీరు ఆధారాలు సేకరించాలని మీకు లేదా? ఏది ఈ తాళ్ళూరులో ఒంగోలులో జరిగిందని బాలినేని గారు కేసు పెట్టలేదా? ఆ కేసు ఎంతవరకు ఏమైపోయింది? అట్లాగే ధర్మవరంలో కానీ అన్నారు కదా, అవన్నీ ఏమైపోయినాయి? ఎందుకు దాని మీద మీరు పోరాటాలు చేయట్లా?